నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రతిరోజు వేల మంది ప్రయాణికులు వివిధ దేశాలకు చెందిన వారు ప్రయాణిస్తూ ఉంటారు. అలాగే కువైట్ నుంచి ఇండియాకు బయలుదేరినా, ఇండియా నుంచి కువైట్కు వచ్చినా సరే చాలా మంది చేస్తూ ఉన్న ఫిర్యాదు అంటే ఇండియా వాళ్ళు కూడా కాదు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వివిధ దేశాలకు సంబంధించిన వారు కువైట్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తూ ఉన్న సిబ్బంది కానీ, అలాగే అక్కడ ఉన్న పోలీసులు కానీ, లేకపోతే ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో ప్రయాణికుల పట్ల అమర్యాదగా నడుచుకుంటూ ఉన్నారని చెప్పేసి చాలా మంది స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే చాలా మంది కూడా ఎయిర్పోర్ట్ సిబ్బంది పైన ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. అలాగే కొంతమంది ఇటీవల కాలంలో కువైట్ ఎయిర్పోర్ట్ గుండా ప్రయాణించిన వారు స్థానిక మీడియాకు తెలిపారు. అలాగే కువైట్లోని ప్రముఖ రచయిత అహ్మద్ ఆల్ సరాఫ్ గారు మాట్లాడుతూ, కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణిస్తూ ఉన్న ప్రయాణికులు ఇటీవల కాలంలో గతంలో ఎయిర్పోర్టు సిబ్బంది మరియు సైన్యం వ్యవహరించే విధానం గతంలో కంటే ఇటీవల మరింత మర్యాదగా మారిందని చెప్పి ఒకరికంటే ఎక్కువ మంది స్నేహితులు ప్రత్యేకించి ప్రవాసులు నాకు చెప్పారని చెప్పి ఆయన వెల్లడించారు. ఈ స్ఫూర్తిని వ్యాప్తి చేసిన మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రిత్వ శాఖకు నాయకత్వానికి ధన్యవాదాలని చెప్పి ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్టు పెట్టడం జరిగింది. ఇటీవల కాలంలో కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణించిన మన భారతీయులు ఎవరైనా ఉంటే, అలాగే మీరు ఫింగర్ వేసేటప్పుడు కానీ, కువైట్ నుంచి ఇండియాకు వచ్చినప్పుడు కానీ, ఇండియా నుంచి కువైట్కు వెళ్ళినప్పుడు కానీ అక్కడ సిబ్బంది మీతో ఎలా ప్రవర్తిస్తున్నారు ఏమిటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటీవల ఎయిర్పోర్ట్ సిబ్బందిలో మార్పు వచ్చిందని చెప్పి కొంతమంది అయితే ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉన్నారు. నిజంగా మారి ఉంటే సంతోషం. ఎందుకంటే చాలా మంది ప్రవాసుల పట్ల అమర్యాదగా మాట్లాడుతూ ఉన్నారు, అమర్యాదగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దీనిని సహించలేకపోతూ ఉన్నామని చెప్పి చాలా మంది మన తెలుగు వాళ్ళు కూడా సోషల్ మీడియా వేదికగా అయితే వాళ్ళ యొక్క బాధనైతే తెలపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని గమనించి ఉంటే తప్పకుండా కామెంట్ చేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.